ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. పోతంపేటలో సచివాలయ భవనం, ఆర్బీకేలను ప్రారంభించిన ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. వివరాలు చూసుకుంటే, లక్కవరపుకోట మండలంలోని పోతంపేట గ్రామంలో సుమారు 43.6 లక్షలతో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనం, సుమారు 23.94 లక్షలతో నిర్మించిన నూతన రైతు భరోసా కేంద్రాలను శృంగవరపుకోట శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు ప్రారంభోత్సవం చేశారు. ముందుగా గ్రామ సందర్శన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కడుబండి మాట్లాడుతూ, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం పల్లె ప్రజలకు అందించాలనే సంకల్పంతో జగనన్న సచివాలయ వ్యవస్థను స్థాపించారన్నారు. ప్రతి గ్రామంలో సచివాలయ భవనాన్ని నిర్మించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేయడమే లక్ష్యంగా కులం, మతం, పార్టీతో సంబంధం లేకుండా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం ysrcp ప్రభుత్వం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు సింగపూర్ సత్యనారాయణ, మండల యువజన అధ్యక్షుడు తూర్పాటి అప్పలరాజు, AMC director Kotyada Srinu, YCP senior నాయకులు బోకం అప్పారావు, గొర్రె శ్రీనివాసరావు, పెదిరెడ్ల కిత్తన్న పాత్రుడు, వెంకటేష్, అప్పారావు, సీరా కృష్ణ, తాతబాబు, భీమరాజు, కనకేశ్వరరావు, కొట్యాడ మహేష్, పంచాయతీరాజ్ జేఈ వీరలక్ష్మి, మండల పరిషత్ ఏఓ ఎం దొర, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.